నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జోగి రమేష్ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. మామూలుగా అయితే ఈయన అందరికీ పొలిటీషియన్గానే తెలుసు. కానీ ఈయనలో చాలా మంచి ఆర్టిస్ట్ దాగి ఉన్నాడు, ఈయనలో మంచి ఒక స్క్రీన్ ప్లే రైటర్ దాగి ఉన్నాడు, ఈయనలో మంచి కథకుడు దాగి ఉన్నాడు, ఈయనలో మంచి దర్శకుడు దాగి ఉన్నాడు అని చెప్పేసి చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకని అంటే ఈయన అరెస్ట్ అవ్వడానికి ముందు, అరెస్ట్ అయిన తర్వాత చేసిన డ్రామాలు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఈయన ఏ కేసు విషయంలో అరెస్ట్ అయ్యారనేది మనం చూస్తూనే ఉన్నాం. గత వారం రోజుల నుంచి, పది రోజుల నుంచి కూడా ఈయన మీద కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారాలకి సంబంధించిన కేసు ఏదైతే ఉందో అది నడుస్తూనే ఉంది. ఈయన తంబళ్లపల్లితో పాటుగా ఇబ్రహీంపట్నంలో అద్దేపల్లి బ్రదర్స్ని అడ్డం పెట్టుకుని కల్తీ మద్యాన్ని తయారు చేయించారు. ఆ తయారు చేయించిన వ్యవహారాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి అలాగే చంద్రబాబు మీదకి రుద్దే ప్రయత్నం చేశారని మనకి తేలింది. అది కూడా ఎలా తెలిసింది? సౌత్ ఆఫ్రికా నుంచి ఇక్కడికి మరి ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చేసిన అద్దేపల్లి జగన్మోహన్ రావు ఆయన పోలీసుల ఎదుట లొంగిపోయి ఆయనే ఒక వాంగ్మూలం ఇచ్చారు. వాంగ్మూలం ద్వారా పోలీసులు తీగలాగటం మొదలుపెట్టారు. డొంకంతా కదిలింది, ఆధారాలన్నీ పోలీసులకి దొరికాయి. దొరికినప్పుడు జోగి రమేష్ని అరెస్టు చేశారు. అసలు ఎప్పుడైతే ఎప్పుడైతే జగన్మోహన్ రావు అరెస్ట్ అయ్యాడో, పోలీసులు ఎదుట లొంగిపోయాడో, అద్దేపల్లి బ్రదర్స్ పోలీసులకి లొంగిపోయి పూర్తిగా వాంగ్మూలం ఇచ్చారో ఆ రోజు నుంచి జోగి రమేష్ తన డ్రామాలు మొదలుపెట్టాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రావు లొంగిపోయాడో అప్పుడే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన ఏ తప్పు చేయలేదని, తన మీద జగన్మోహన్ రావు తోటి బలవంతంగానో ప్రలోభ పెట్టో ఇబ్బంది పెట్టో భయపెట్టో ఇలా పోలీసులు ప్రభుత్వము వాంగ్మూలం ఇప్పించాయని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తరువాత ఇదిగోండి ఇలా కనకదుర్గమ్మ కొండ మీదకి వెళ్ళి ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఆయన. ఎస్, ఇది మీరు వినొచ్చు.
నాయుడు గారు జోగి రమేష్ తప్పు చేశాడంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పారు. దాని మీద కూడా చలనం లేదు. లై డిటెక్టర్ టెస్ట్ ఎవరైనా ముందుకు వస్తారా? ఎవరైనా దమ్ముగా వస్తారా? లై డిటెక్టర్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేశారు. అది కూడా లేదు.
సో ఇలాగ కుటుంబ సమేతంగా దుర్గమ్మ కొండ మీదకి వెళ్ళి నేను ఏ ప్రమాణ ప్రమాణానికైనా సిద్ధం, ఇక్కడైనా ఓకే, లేదా తిరుమల కొండ మీదకైనా ఓకే, మీరు వస్తారా చంద్రబాబు అని చెప్పేసి చంద్రబాబుకే సవాల్ విసిరారు. ఆ తర్వాత ఇది ఇంతటితో డ్రామా అయిపోలేదు. ఇక్కడి నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు జోగి. హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి అనేక మీడియా ఛానల్స్ ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయో ఆ మీడియా ఛానల్స్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చారు. అంతటితో ఆగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే సోషల్ మీడియాలో వర్క్ చేసే యూట్యూబ్ ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. వాళ్ళు కూడా జోగి రమేష్ చాలా అంటే పునీతుడు అని చూపించే విధంగా వాళ్ళ క్వశ్చన్స్ ఉన్నాయి, ఈయన ఆన్సర్స్ కూడా అలాగే ఉన్నాయి, అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. సో ఆ డ్రామాలన్నీ అయిపోయాయి. ఇక జోగి రమేష్ మెదలకుండా ఊరుకున్నారు, మొత్తానికి నడుస్తుంది అని అనుకున్నారు. అంతలోకి పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చేసి your under arrest Jogi Ramesh అని చెప్పేసి అన్నారు. జోగి రమేష్ వెంటనే లొంగిపోతాడు అనుకున్నారా? నో, ఆయన మరొక డ్రామాకి తెరలేపారు. అదేంటి అంటే ఆయన పోలీసులు అరెస్టు చేయడానికి ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారనగా తలుపులన్నీ బిడాయించుకున్నాడు. ఇంటి తలుపులు మొత్తం బిడాయించుకుని లోపల రెండు గంటల పాటు ఉన్నాడు. రెండు గంటల పాటు లోపలుండి ఆయన ఏం చేశాడు అంటే ఆయన అనుచర గణానందరికీ ఫోనులు చేసుకున్నాడు. ఫోనులు చేసి అందరూ వచ్చేసేయండి, నన్ను ఇక్కడ అరెస్ట్ చేయబోతా ఉన్నారు, నన్ను పోలీసులు ఎత్తైపోతా ఉన్నారు, సో ఈ క్రమంలో మీరు వచ్చి నా నా గురించి జై జోగి జై జై జోగి అని ఇలాంటి నినాదాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నినాదాలతో హోరెత్తించండి, సో నేను ఆడే డ్రామా నేను ఆడతాను, అప్పుడు జనాలకి నన్ను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని మాత్రమే అనుకుంటారు తప్ప మరొకటి ఉండదు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అది కూడా సక్సెస్ఫుల్గానే ఆ డ్రామా కూడా కంప్లీట్ చేశారు. అది ఎలా ఉంటుందనేది ఒక్కసారి చూడండి. ఎస్ చూడండి, అదిగోండి జై జోగి జై జోగి అని వినిపిస్తాయి మనకి నినాదాలు. సో చూశారు కదా, ఇలా అరెస్టు సమయంలో కూడా డ్రామాలు ఆడారు. పైగా ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ముఖ్య నేతలు అందరూ కూడా ఇక ఏక బిగిన ఇంట అంటే ప్రెస్ మీట్లు పెట్టేశారు. జోగి రమేష్ మీద ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది, ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది, ఆయనని ఇబ్బందులు పాలు చేస్తోంది అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం మొదలుపెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా. తీరా తెలిసిందేంటయ్యా అంటే జోగి రమేష్ అడ్డంగా బుక్ అయ్యాడు, ఈ మద్యం కేసులో జోగి రమేష్ అడ్డంగా బుక్ అయ్యాడు అని చెప్పేసి. మొన్నటి వరకు ఏంటి, అద్దేపల్లి బ్రదర్స్ ఏదైతే వాంగ్మూలం ఇచ్చారో దాన్ని బట్టే జోగి రమేష్ నిందితుడు, ప్రధాన నిందితుడు, దీంట్లో కీ మొత్తం ఆయన దగ్గరే ఉంది, రచన, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు అన్నీ కూడా జోగి రమేషే అని చెప్పేసి అంతా అనుకున్నారు. కానీ ఎవిడెన్స్ లేవు. కానీ ఇవాళ ఏమైంది, జోగి రమేష్ని అరెస్టు చేసిన తర్వాత అంటే పోలీసులు సైలెంట్గా అరెస్ట్ చేశారు. సార్ ఇదిగోండి ఎవిడెన్స్ అని చెప్పేసి ఒక పేపర్ ముందు పెట్టడమో ఏం చేయలేదు. అరెస్ట్ చేశారు, దానికి సంబంధించి నోటీసులు ఇచ్చారు, తీసుకెళ్లారు. అయితే జోగి రమేష్, జోగి రమేష్తో పాటుగా వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు అందరూ కూడా జోగి రమేష్ మీద కక్ష సాధింపు చర్యలే పాల్పడ్డారు అని చెప్పేసి ఇప్పటి వరకు డప్పు కొట్టారు. సడన్గా పోలీసులు వచ్చేసి వాళ్ళ ముందు సాక్ష్యాధారాలు పెట్టారు. అంటే మాకు సాక్ష్యాధారాలు ఉండబట్టే మేము అరెస్టు చేశాము. జోగి రమేష్తో పాటుగా జోగి రమేష్ సోదరుడు, జోగి రమేష్ పుత్రరత్నాలు అందరూ కూడా ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మేము సేకరించాము. అలాగే అద్దేపల్లి జగన్మోహన్ రావు ఎక్కడెక్కడికి వెళ్ళి కలిశారు, ఎప్పుడెప్పుడు కలిశారు, ఎవరెవరిని కలిశారు అనేది గూగుల్ టేక్అవుట్స్లో కూడా తీసుకున్నాము. అలాగే మేము వాట్సాప్ చాట్స్కి సంబంధించి వాట్సాప్లో ట్రాన్సా అంటే I mean కాలింగ్స్కి సంబంధించి అవి కూడా డీటెయిల్స్ తీసుకున్నాము అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అన్ని బయట పెట్టాక ఇప్పుడు నోళ్లు మోగపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని జోగి రమేష్ ఫాలోవర్స్ నోళ్లు మోగపోయాయి. అయితే ఇక్కడ ఇప్పటికీ కూడా జోగి రమేష్ ఇంకా అంటే కాడి పడేయలేదు, ఇంకా దింపుడు కల్లా ఆశలు ఇంకా చచ్చిపోలేదు జోగి రమేష్లో. ఆయన ఏమంటున్నాడో ఒకసారి మీరు చూడండి.
ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు ఈరోజు అక్రమ కేసులో నేను ఎంతగా ప్రాధేయపడి వేడుకున్నా సరే చంద్రబాబు నాయుడు కరుణించలేదు. చంద్రబాబు నాయుడుకి కుటుంబం ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు చేసే దుర్మార్గమైన క్రీడని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో.
చూశారు కదా, చంద్రబాబు నాయుడు కూడా కుటుంబం ఉంది, నేను ఎంత ప్రాధేయపడినా విడిచిపెట్టలేదు. రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా సారీ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ దుర్మార్గమైన చర్యల్ని గమనించాలి అని వేడుకుంటున్నాడు. అంతేగాని నేను ఏ తప్పు చేయలేదని చెప్పడం లేదు. సాక్ష్యాధారాలతో సహా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన జోగి రమేష్ ఇప్పుడు చంద్రబాబు మీద శాపనార్థాలతోటి విరుచుకుపడుతున్నాడు. అంటే ఈయన శాపనార్థాలు, ఈయన మాటలు విన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా ఏమంటున్నారంటే పిల్లి శాపనార్థాలకి ఉట్లు తెగిపడవు జోగి రమేష్ గారు అని చెప్పేసి వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికి జోగి రమేష్ ఇక్కడ చూసుకుంటే కనుక అడ్డంగా బుక్ అయ్యారు. అంటే చంద్రబాబుని, తెలుగుదేశం పార్టీని అస్థిరపరచాలి, డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో అద్దేపల్లి బ్రదర్స్ తోటి అటు తంబళ్లపల్లిలో, ఇటు ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం తయారీకి సంబంధించిన చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి ఆయనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ ఇలా చేస్తోంది, కల్తీ మద్యం అనేది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే లేదు, గత ఐదేళ్లు కూడా మంచి మద్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మింది, కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు బయటపడుతున్న కల్తీ కల్తీ మద్యం వ్యవహారం చూస్తే గతంలో కల్తీ మద్యం కూడా వీళ్ల పాపమే అనేలాగా ఇప్పుడు వాళ్ళు అమ్ముతుంది మొత్తం కూడా కల్తీ మద్యమే, మొత్తం అంతా ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేయడానికి కూటమి సర్కారు కుట్ర పన్నింది, వాళ్ళ స్వార్థం కోసం ఇలాగ కల్తీ మద్యం అమ్ముతోంది అని చెప్పేసి ఒక నిందని, ఒక నిందలాంటి బండని తెలుగుదేశం పార్టీ కూటమి సర్కారు నెత్తి మీద పడేశాడు జోగి రమేష్. తీరా వ్యవహారం అంతా బయటపడేసరికి ఆయన, మనం చూసాం కదా ఇప్పటి వరకు అరెస్టుకి ముందు అరెస్టుకి తర్వాత ఎటువంటి డ్రామాలు ఆడారో.
అటువంటి డ్రామాలన్నీ కూడా ఆడేశారు. తీరా చూస్తే ఇప్పుడు పోలీసులంతా కూడా వాళ్ళు ఎవిడెన్స్ అంటే పోలీసు అధికారులు, పోలీసు శాఖలోని ఉన్నతాధికారులు, సిఐడికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళంతా కూడా ఈ తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా జోగి రమేష్ సోదరుడు, జోగి రమేష్ కొడుకులు కూడా ఇందులో భాగస్వాములు అన్నట్టుగా తేలింది. కేవలం ఇందులోనే కాదు, గతంలో కూడా అగ్రిగోల్డ్ భూముల కుంభకోణం విషయంలో కూడా జోగి రమేష్ పుత్రరత్నాలు, జోగి రమేష్ సోదరుడు హస్తం కూడా ఉన్నట్టుగా గతంలో కూడా ఓ కేసు నమోదై ఉంది. మరి ఆ కేసు అసలు ఎంతవరకు విచారణకు వచ్చింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే క్యాడర్ కూడా, ముఖ్యంగా జనసేన పార్టీ క్యాడర్ అయితే బాగా రగిలిపోతుంది. ఎందుకని అంటే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని పీకే అంటే పవన్ కళ్యాణ్ కాదు, పీకే అంటే పిచ్చికుక్క అని చెప్పేసి గతంలో జోగి రమేష్ ఎలాంటి దారుణమైన వ్యాఖ్యలు చేశాడో కూడా మనమంతా చూసాం. కాబట్టి ఇప్పుడు జన సైనికులు కూడా జోగి రమేష్ మీద ఏవైతే కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఎందుకని త్వరితగతిన విచారణ జరిపించడం లేదు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా అంతర్మథనం చెందుతున్నారు. సో ఇప్పుడు జోగి రమేష్ అంటే తాజాగా మరోసారి ఇప్పుడు ఈ కేసు ద్వారా మళ్ళీ వెలుగులోకి వచ్చారు. ఆయన డ్రామాని మళ్ళీ మొదలుపెట్టారు. మరి ఏమవుతుంది? ఈ డ్రామాని కరెక్ట్గా కూటమి సర్కారు ఎదుర్కోగలుగుతుందా? జోగి రమేష్ అన్ని డ్రామాలే అని ప్రూవ్ చేయగలుగుతుందా? జోగి రమేష్ మీద నమోదైన ఈ కల్తీ మద్యం కేసుని సక్రమంగా చివరి వరకు తీసుకువెళ్ళి జోగి రమేష్ తప్పులన్నీ ప్రూవ్ చేసి ఆయనని కటకటాల వెనక్కి పంపించగలుగుతుందా? జోగి రమేష్ మాత్రమే ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడా, లేకపోతే జోగి రమేష్ ఫ్యామిలీతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పెద్ద తలకాయలు ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే విషయాలన్నీ కూడా బయటకు రావాలి. ఇలాంటి విషయాలు బయటకు రావాలని కూడా జనం కోరుకుంటున్నారు. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. జోగి రమేష్ ఎందుకు ఇలా ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనుకున్నారు? దీని వెనుక జోగి రమేష్ హస్తం మాత్రమే ఉందా, లేకపోతే జోగి రమేష్తో పాటుగా ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పెద్దల హస్తం ఏమైనా ఉందా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.